Hi friends, welcome to మన TRAVELLING VLOGS. ఇప్పుడైతే మనకైతే లోడ్ అయితే వచ్చేసింది ఆదిలాబాద్ నుంచి. మనకి ఏ లోడ్ అనేది అయితే కరెక్ట్ లేదు, ఎందుకంటే ఆడికి పోయినాక చెప్తారు, వాళ్ళు బిజీలు ఉంటారు కాబట్టి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వాళ్ళు అక్కడికి పోయినాకనే చెప్తారు లోడ్ ఏదైందని, ఇప్పుడు చెప్పరు అనమాట. సార్ మనం అయితే ఇప్పుడైతే ఖానాపూర్ దగ్గర దాకా అయితే వచ్చేసినాం. స్టార్టింగ్లో అయితే తీయలేదు వీడియో, మనోడు అయితే చదువుతున్నాడు బండి. వర్షం వస్తుంది చిన్న చిన్నగా, అది ఎటు అర్థం కావట్లేదు. వర్షం అయితే చూడండి పడుతూనే ఉంది ఇటు, ఎందుకంటే ఇప్పుడు అటు side one side right సైడే ఉంటుంది అనమాట ట్రాన్స్పోర్ట్ బండ్లు కాబట్టి. రోడ్ అయితే గుంటలు గుంటలు ఉందన్నమాట. ఇంకా చూడండి
పక్క రోడ్డు ఎక్కినాం కదా.
కంకర రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది వర్క్ అయితే, ఎందుకంటే రోడ్ బాగాలేని దగ్గర అయితే వర్క్ అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి అయితే ఖానాపూర్ చూడండి, అస్సలు అవపడతలే దగ్గర తీసిన క్లీన్ చేసుకోవాలి నన్ను అర్థం బండి అయితే ఆపేసి క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఖానాపూర్ రోడ్ ఇది. ఇది సిటీలోకి అయితే ఇప్పుడే ఎంట్రీ అయిపోయినా, అక్కడక్కడ వర్క్ జరుగుతుంది. ఆపోజిట్లో బండ్లు వస్తే అవపడుతున్నా అవపడతలేదు చూడండి, చిన్న చిన్న గుంటలు, స్పీడ్ బ్రేకర్లు వెళ్ళినాయి. ఖానాపూర్కి అయితే ఇటైతే లెఫ్ట్ సైడ్ అయితే మళ్ళీ రైట్ రైట్ సైడ్ పోతే బస్ స్టాండ్ అది చూడండి, బస్సులు అయితే వస్తున్నాయి అక్కడ. ఇక్కడ బాగా ఆవులు ఉంటాయి, రోడ్ల మీదనే ఉంటాయి బాగా, చాలా జాగ్రత్త చూసుకొని వెళ్ళాలి. షాపులు అన్నీ క్లోజ్ అయిపోయినాయి, వర్షం అయితే అవతలేదు. లోపల నుంచి తీయాలంటే మొత్తం వాటర్ వాటర్ ఉన్నాయండి, బయట నుంచి తీయాల్సింది వస్తుంది కెమెరా. చూడండి పార్కింగ్ అనమాట ఇది. బ్రేక్లు అయితే పట్టుకుంటున్నాయి, బండి అయితే ఐదు రోజులు అవుతుంది అంటే కరెక్ట్ కాబట్టి దానివల్ల అయితే పట్టుకుంటడం వల్ల బ్రేక్లు సడన్ గా పడుతున్నాయి. ఒకసారి వెనక బండ్లు అయితే వచ్చి గుద్దుకునే అవకాశాలు చాలా ఉంటాయి. చిన్న దొక్కినే చాలు ఒక్కసారి డమ్మి టైర్లు జప్పున ఆపుతున్నాయి బండ్లను అయితే, జారుకుంటూ వస్తున్నాయి అట్లనే. అట్లా దానివల్ల టైర్లే ఖరాబ్ అయ్యే అవకాశాలు కానీ ఉంటాయి, ఎందుకంటే రాసుకొని వస్తాయి వాటికి ఒక్కసారి బటన్ అనేది దగ్గర ట్యూబ్ దగ్గర తీసుకెళ్తుంది. మనం అయితే ఖానాపూర్ దాటేసి మనకైతే ఎంట్రీ అయితే అయిపోతున్నాం. మొత్తం చూడండి రోడ్ అయితే మస్తు ఉంటుంది ఇక్కడ, కాకపోతే వర్క్ అయితే జరుగుతుంది అక్కడక్కడ. ఇప్పుడు చూద్దాం అక్కడ వర్క్ ఓన్లీ బండి పట్టే అంత మందం ఉంటుంది ప్లేస్ అయితే అక్కడ. బండి అయితే సైడ్ ఆపుకొని అయితే అద్దం అయితే దూడ్చుకోవాలి. ఇక్కడ ముందుంది కదా లైట్, ఇక్కడ అయితే ఆపుదామని ఇక్కడ సైడ్ కాపు అద్దం అయితే దూడ్చుకుందాం అవతల సైడ్. ఇప్పుడు చూడండి ఎంత క్లారిటీగా పడుతుందో, అద్దాలు దూడ్చిన కదా అందుకే వర్షం అయితే ఏం రావట్లేదు, అక్కడక్కడ వస్తుంది కాబట్టి ఊరికే చినుకులు అయితే పడుతున్నాయి. మళ్ళీ చూడండి చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అద్దం ఎప్పుడైతే తుడిచినా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
ఖానాపూర్ నుంచి మా మావిడ మధ్యలో అయితే వర్క్ అయితే జరుగుతుంది అని చెప్పిన కదా, ఇక ముందే వర్క్ వర్క్ జరుగుతుంది కదా.
అక్కడ
మనం ఎందుకంటే ఆపోజిట్లో వచ్చే బండికి ఇసుండి ఆపుకుంటే ఇబ్బ- ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను చెప్పిన కదా వర్క్ జరుగుతుందని, ఇదని మొత్తం గుంటలు గుంటలు ఉంటుంది అనమాట. ఓన్లీ బండి అయితే ఫిక్స్గా పడుతుంది. ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చెట్లు ఉంటే ఇబ్బంది ఉంటుంది. రైట్ సైడ్ పడితే గాతలకు వెళ్తుంది అనమాట. రోడ్డు ఎమ్మటే తొమ్మిది అనమాట కంకర పోయడానికి. అది నేను చెప్పిన కదా ఇదే రోడ్డు చూడండి గుంటలు అయితే, ఎందుకంటే ఎంటీ బండి కాబట్టి బాగా ఎత్తేస్తుంది, లోడ్ బండి అయితే అంత ఎత్తేయదు. ముందైతే చూడండి మళ్ళా వచ్చింది గుంటలు అయితే, ఒకడ ఒకడ బాగున్నా ఒకడు ఒకడ బాగున్నా ఒకడ, మళ్ళీ ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఇది చూడండి ఎంత ఫిక్స్గా ఉందో ఇడైతే చాలా ఇబ్బంది. ఇక్కడ రైట్ సైడ్ అయితే మిర్రర్ రాకుతుంది, కొంచెం చూసుకొని కానీ పోకపోతే. అవతల సైడ్ అయితే మళ్ళీ తువ్వలన్నీ దొక్కిందంటే టైర్లు పలిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. కరెక్ట్ ఫిక్స్, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ లేదు తక్కువ లేదు. మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఎక్కువ పోయినా గిట్ట తమ్మాలు బాధ చూడండి. చిన్న రోడ్ అంటే చిన్న రోడ్, కొంచెం లెఫ్ట్ సైడ్లో దోమితే ఏమైపోతుంది, కొంచెం దోమితే ఇబ్బంది లేకుండా వెళ్ళిపో బండ్లు. గుట్టనే ఇది అంతా లెఫ్ట్ సైడ్ మొత్తం గుట్టనే చూడండి. కరెక్ట్ దోమేసారు అనమాట లెఫ్ట్ సైడ్, ఎందుకంటే రైట్ సైడ్లో మొత్తం గాత లెక్క ఉంది, అందుకే అల్లా బ- జారింది అనుకో బండి అల్లా మళ్ళీ దిగిందంటే ఎక్కదు అది కాని పని, మళ్ళీ క్రేన్ వచ్చి తీయాల్సిందే. మొత్తం వర్క్ అయితే మిషన్లు అన్నీ అయితే ఇక్కడ రైట్ సైడ్ ఉన్నాయి చూడండి. కొంచెం చిన్న చిన్న మోరీలు కాలువలు ఇబ్బంది, లోడ్ బండి అయితే ఇబ్బంది. మళ్ళీ మనం వచ్చేటప్పుడు రిటర్న్ ఎట్లా వస్తామా, లేకపోతే ఆసిఫాబాద్ నుంచి అట్లా వస్తామా, మనకి ఏదైనా క్లారిటీ లేదు. లేదా అక్కడి నుంచి అయితే ఆసిఫాబాద్ నుంచి అయితే మనకు కరెక్ట్ రోడ్ అయితే. చూడండి ఎంత దగ్గర ఉంది పిల్లలు, చాలా దగ్గర దగ్గర ఉన్నాయి అనమాట చెట్లు అయితే. జాగ్రత్త చూసుకొని వెళ్తేనే మంచిది, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం మళ్ళీ ఫేస్ చేయాల్సింది వస్తుంది. మిర్రర్ పోతే మళ్ళీ ఇది అది సైడ్ అద్దం పోతుంది, అందుకే చాలా జాగ్రత్త చూసుకొని వెళ్తే ఏ ఇబ్బంది ఉండదు. టైర్లకు చూడండి ఎట్లా లేచిన వాటర్స్ అయితే. ఒక రెండు కిలోమీటర్ మందం వాటికే గుంటలు ఉంటాయి. ఇప్పుడు తర్వాత అయితే మంచిగానే ఉంది రోడ్ అయితే చూడండి, సూపర్గా ఉంది రోడ్ అయితే. వాటర్ అయితే ఏం పడతలేదు టైర్లకు. డే టైంలో అయితే అవపడుతుంది వాటర్ పడుతున్నాయా పడతలేదా.
ఏం పోతలే.
చూడండి మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ దాటినాక మళ్ళీ ముందుకు వచ్చింది, మళ్ళీ సేమ్ అట్లనే ఉంది రోడ్ అయితే. చిన్న అంటే చాలా చిన్నగా ఉంది. గ్లాస్ అయితే ఇప్పుడే తుడిచినా మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది వర్షం అయితే. బ్రిడ్జి కాంచి అయితే రైట్కి అయితే వెళ్ళాలి. కొండాపూర్ దాటినాక మనం నిర్మల్ స్ట్రైట్ చూడండి ఆర్చికి పడుతుంది నిర్మల్ ఆర్చ్. రైట్కి వెళ్తే ఆ నిర్మల్ ఇది సిటీ ముందు పోతే, ఇటు నుంచి స్ట్రైట్ ఎక్కి ఇంకా ఆదిలాబాద్ అట్లా వెళ్ళిపోతాం.
నిర్మల్ అదే.
మనం అయితే టోల్ గేట్ దగ్గర అయితే పండుకున్నాం. ఇక్కడ మన నిజం నిర్మల్ దాటినాక ఇప్పుడు బయలుదేరిన ఇప్పుడే, ఎందుకంటే పోదాం ఇంకో పదకొండు కిలోమీటర్ ఉందనంగా అయితే వండుకున్నాం. ఎందుకు మళ్ళీ అక్కడ పోయినాక సేఫ్టీ అనేది అయితే ఏం లేదు. పెట్రోల్ బంకు ఆదిలాబాద్ దగ్గరలో అంటే ఏది లేదు బండి సేఫ్టీగా ఆపుకొని పండుకోవడానికి. అందుకే ఇక్కడ ఆపేసి ఇప్పుడు ఇక తెల్లారి గట్ల అయితే బయలుదేరినాం ఐదింటికి. ఇప్పుడు ఇక మనోడు అయితే పండుకోండు, నేనైతే డ్రైవింగ్ చేస్తున్నా. చూడండి ఎంత వ్యూ ఎట్లా అవపడుతున్నాను. వర్షాలు పడుతున్నాయి కాబట్టి నీట్గా అవపడుతుంది రోడ్డు కూడా. ఇది ఎప్పుడు చూపించిన రోడ్డే కాబట్టి అక్కడక్కడ కవర్ చేస్తా అంతే, ఎక్కువ తీయని వీడియో అయితే. ఈ రోడ్లు అయితే బండ్లు అయితే ట్రబుల్ చేయడం అయితే చాలా జరుగుతుంటది. ఎందుకంటే కొంచెం అప్పులు డౌన్లు ఉంటాయి కాబట్టి ఏడ పడితే ఆడ ట్రబుల్ ఇచ్చిపోతాయి అనమాట. మనకి ఇక్కడైతే దావాలలో అయితే పార్కింగ్ అయితే సేఫ్టీనే ఉంటది. ఇక్కడ పెట్రోల్ బంకు ఇవన్నీ ఇక్కడ సేఫ్టీనే ఉంటది చాలా వరకు. ఇంకొక ఇరవై కిలోమీటర్లు ఆదిలాబాద్ ఇక్కడ నుంచి. వ్యూ చూసుకోండి ఎట్లా సూపర్ ఉంది వ్యూ అయితే. ఇక్కడ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే, చిన్న చిన్న పడుతున్నాయి. నాగపూర్ రోడ్డు కదా ఇట్లనే ఉంటది ఇక. మహారాష్ట్ర దాటినాక అయితే రోడ్డు అస్సలే బాగాలేదు. ఎందుకంటే బార్డర్ అయితే ఎప్పుడు దాటుతాం అప్పటి నుంచి అవతల రోడ్డు అసలు బండి నడపాలంటేనే ఎత్తు వచ్చేటట్టుంది అక్కడైతే. కొండ తోమి ఇక్కడ రోడ్డు అయితే వేయడం జరిగింది. చూడండి చుట్టూ గుట్టే, ఇదంతా పెద్ద గుట్టే. ఆదిలాబాద్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడండి ఆర్చ్ అయితే ఉంది కదా ఇక్కడ. ఇప్పుడే మనం అయితే వచ్చేసినాం. ఇక్కడ బండి అయితే సైడ్ పెట్టుకున్నాం, ఇంకెక్కడికనేది అయితే ఏం చెప్పలేదు. ఆర్చ్ చూడండి, ఆదిలాబాద్ ఆర్చ్ ఇక్కడనే పెట్టుకున్నాం సెంటర్లో బండి. ఫోన్ చేస్తే వెళ్ళిపోవాలి, ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేదు ఆయన. రెండు బండ్లు అయితే సోయాకి అయితే వచ్చేసినాం. ఆదిలాబాద్ ఊరు అవతల సైడ్ అయితే అనమాట ఇది. ఇక రెండు బండ్లు మాది, ఇంకోటి ఉంది చూడండి అక్కడ. ఇది బాడీ అయితే క్లీన్ చేయమంటారు, చేద్దామని. బండి అయితే ఒకటి అయితే లోడ్ అయింది మనది. ఇప్పుడు నెక్స్ట్ అవుతుంది చూడండి, తినుడు పండుడు అయిన పని ఇంకేం లేదు ఇక. చూడండి ఇక్కడ హైట్ లోడ్ కాబట్టి ఇక్కడ పైన తాకుతుందని జాగ్రత్త చూసుకుంటూ వస్తుంది. జాగ్రత్త రావాలి, ఎందుకంటే చూడండి నెట్ పైకి పడడం వల్ల తాకుతుంది, ఇబ్బంది అవుతుంది. వీడియో అయితే చూడండి ఇప్పుడే లోడ్ అయితే అవుతుంది మన బండి. రెండు ఒకసారి కడదాం అన్నాడా, రెండు పాటాలు అయితే ఒకసారి కట్టుకుందాం అనేసి అయితే ఇక ఆయన ఇక్కడనే లోడింగ్ అవుతుంది మన బండి వెనక ముందు జరపాలి. ఇది చూడు బిత్తి రోడ్డు. వీడియో అయితే తీయకూడదట, కాకపోతే వీడియో తీస్తున్నా సైలెంట్గా, గేమ్ అయినట్టు ఆడి వీడియో తీద్దాం అనేసి తీస్తున్నా. ఆయనకి ఎప్పుడు బండి అయినా పోతుంది. నేను క్యాబిన్ నాకు వచ్చింది లోడ్ అప్పుడే. సెకండ్ ప్రింట్ సొక్కుడు తొక్కుడు పడాలి కట్టలేక ఒక బండికి ఇంకో బండి ఉంది అట్లనే. చూడరే ఎక్కువ జొగ. ఒక బండికి అయితే పట్ట అయితే క్లోజ్ అయితే అయిపోయింది కట్టడం. ఇంకా మన బండి అవుతుంది, మన బండి దగ్గరికి వెళ్తున్నాం. మన వాళ్ళు అయితే పేపర్లు తీసుకున్న దానికి అయితే వెళ్ళిపోయారు. మనం ఇక్కడ ఉంది కదా ఫ్యాక్టరీ, ఇళ్ళకైతే వచ్చేసినాం. మనది లోడ్ అయినా కంప్లీట్గా అప్పుడే అయిందో కాలేదో, అయింది అనుకుంటున్నా, చాలా టైం అయింది.
పట్ట అయితే కడుతున్నాం చూడు, మనడు ముందుండు, ఇంకో అన్న కిందుండు. మనకు వేరే బండి ఉంది కదా అన్న, చూడు దున్నపోతు లెక్క నిలబడి చూస్తుండు పట్టా గుంజేదానిక. ఈ ఆయిల్ డ్రమ్ములు ఉన్నాయి కదా ట్యాంకర్లు, వచ్చేసి ఆయిల్ అనమాట అది. రోడ్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది. మనకైతే పేపర్లు కింద వచ్చేసినాయి చూడండి. ఈ విధంగా అయితే కట్టేసుకున్నాం. ఇంకా మనం బయలుదేరడం. ఇంకో బండి అయితే అక్కడ ఉంది. మనోడు చూడండి రివర్స్ చెప్పడానికి అక్కడ పంపించేసిన. ఇక్కడ నుంచి గేటు ముందరైతే దిగబడుతుంది, మరి దిగబడతా దిగబడతా అని తెలియదు.
పోయింది.
డమ్మీ పోయింది, పంచర్ అయిపోయింది, లోడ్ అయింది బండి.
పోనీకి లేదు, లోడ్ ఉంది, ఒకటే టైరు పంచరే.
చూడండి టైర్ మొత్తం పోయింది, ఇది గిట్ట రైట్ సైడ్ అది లోపల డమ్మీ. మనోడు జాకి కొడుతుండు, కొంచెం ముందు రాని పంచర్ అయిపోయింది,
ఎట్లా మరి? లేపి జాకి పెట్టిన పది నిమిషాలు చేస్తాడులే. పోదు అది ఇంత అది బాధ, మళ్ళీ టైర్ పోతే ట్యూబ్ పోతుంది.
మళ్ళీ ఇబ్బంది. టైర్ కొత్త టైర్ కానీ పంచర్ అయిపోయింది.
సరే వెళ్ళిపోతాను.
మన వాళ్ళు అయితే పంచర్ చేయించుకొని వస్తున్నారు. మనకి ఇక్కడ యూనియన్ ఉంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది పట్టుకుంటా అనేసి అయితే నేనైతే హైవే మీదకి వెళ్ళేసి తాగుతా. మన వాళ్ళు అయితే పంచర్ చేయించుకొని వచ్చేస్తారు. మన వీడియో కొత్త చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, take care.